Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ అరియర్స్ శుభవార్త. పండుగ కానుక వచ్చేసింది. ఆరు విడతల్లో చెల్లింపులకు ఏపీ ప్రభుత్వ నిర్ణయం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ చేస్తే మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే festival gift to A P government employees pending D A dues released. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులకు పండుగ కానుక ముందే వచ్చేసింది. ఉద్యోగులకు చెల్లించాల్సిన కరువు భత్యం బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే మొత్తం కాకుండా తొలి విడత మాత్రమే విడుదల చేసింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నో హామీలు, వరాలు ప్రకటించిన చంద్రబాబు నాయుడు తాజాగా వాటిని నెరవేర్చే పనిలో ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ క్రమంలోనే కరువు భత్యానికి సంబంధించిన బకాయిలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. డిఏ బకాయిలు విడుదల చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించింది. అయితే మొదటి విడత బకాయిలు మాత్రమే విడుదల చేయటం గమనార్హం. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. సిపిఎస్ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అందించింది. మొదటి విడత డిఏ బకాయిలు విడుదల చేస్తూ నిర్ణయం తీసుకుంది. డిఏ బకాయిల విడుదలపై ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేసింది. సిపిఎస్ ఉద్యోగుల D A arrears A P secretariat C P S ఉద్యోగులకు సోమవారం నాడు జమ చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ తొంభై శాతం బకాయిల్ని నగదుగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని సమాచారం. ఇక చెల్లించాల్సిన బకాయిలు సుమారుగా ఆరు విడతలుగా చెల్లించాలని ప్రభుత్వం చూస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఒక్కో ఉద్యోగికి నలభై వేల రూపాయల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు సోమవారం బ్యాంకు ఖాతాలకు ప్రభుత్వం జమ చేసింది. మిగిలిన వారికి ఆరు విడతల్లో ఒక్కొక్క ఉద్యోగికి రెండు లక్షల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అయితే ఈ ప్రక్రియ మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం దసరా, దీపావళి పండుగలు వస్తుండటంతో ప్రభుత్వం ఈ మేరకు కొన్ని బకాయిలను చెల్లించింది. కొద్ది మొత్తంలోనే బకాయిలు చెల్లించడంతో ప్రభుత్వ ఉద్యోగులు కొంత అసహనంతో ఉన్నారు. అయితే చెల్లించాల్సిన బకాయిలు కొండంత ఉండగా చెల్లించింది గోరంత అని అసంతృప్తిలో ఉన్నారు. ఇప్పటికే వేతన సవరణ సంఘం, జీతాల పెంపు, భారీ ఎత్తున డిఏలు పెండింగ్లో ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు సీఎం చంద్రబాబుపై ఆగ్రహంతో ఉన్నారు. వారి ఆగ్రహాన్ని చల్లార్చేందుకు ప్రభుత్వం ఈ బకాయిలను విడుదల చేస్తున్నట్లు తెలుస్తోంది.
దసరా, దీపావళి పండుగ వరకు మొత్తం బకాయిలను చెల్లించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ బకాయిలు విడుదల చేయటం ఉద్యోగులు మరియు పెన్షన్లలో కొత్త ఆశలను అయితే రేకెత్తిస్తున్నాయి. త్వరలోనే ఇవన్నీ చెల్లించాలని ప్రభుత్వం భావిస్తోంది.